ఆరోగ్యశ్రీకి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. 3,000 కోట్ల రూపాయలు ఏక్దమ్న సింగిల్ పేమెంట్లో విడుదల చేసేస్తాము అని చెప్పుకొచ్చారు. వన్ టైం సెటిల్మెంట్ అంటారు దాన్ని, OTS. One time సెటిల్మెంట్లో మొత్తం ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు, నెట్వర్క్ ఆసుపత్రులు అందరికీ సెటిల్ చేసేస్తాము అనేది. అయితే ఇది ఎప్పట్లో అవుతుంది అని అంటే ఒక ప్రకటన అయితే వచ్చింది. నిజంగా త్వరగా విడుదల చేసేస్తే మొత్తం వైద్యం కోసం ఎదురు చూస్తున్న నిరుపేదలందరికీ ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అవుతుంది. ఎందుకంటే కొన్ని నెట్వర్క్ ఆసుపత్రులు మనం చెప్పేసి మేము వైద్యం చేయలేమని అప్పుడు చెప్పిన వెంటనే 600 కోట్లు విడుదల చేస్తున్నారు. కానీ 250 కోట్లు అయితే విడుదల చేశారు. ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు కూడా మా వల్ల కాదు, మీరు నిధులు ఇవ్వకపోతే మేము చేయలేమని చెప్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ ఆసుపత్రులతో పాటు వైద్య సేవల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రికి, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని వైద్యం చేయించుకోలేని స్తోమత లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూసే. కాకపోతే ఎంత టైం పడుతుంది, ఎన్నాళ్లలో ఈ 3,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తారు, అది ఏమన్నా ఒక క్లారిటీ ఇస్తుందా అనేది ఎదురు చూస్తున్నాయి అటు ఆసుపత్రులతో పాటు ఇటు ప్రజలు కూడా.